అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటూ welcome to Lakshmi wonders. Tholi Ekadashi visisthatha, ఆ రోజు పూజ చేయటం వల్ల కలిగే ఫలితం, ప్రసాదం, ఇలా ముఖ్యమైన అనేక విషయాలను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మంచి సమాచారం అయితే ఈ వీడియోలో అందిస్తాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూలై ఆరో తారీఖున అంటే ఆదివారం తొలి ఏకాదశి తిథి అయితే పడింది. అన్ని తిథుల్లోకెల్లా ఏకాదశి తిథి విశిష్టమైనది. ఏకాదశి తిథులు సంవత్సరంలో ఇరవై నాలుగు వస్తాయి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. ఏదైనా ఒక సంవత్సరం అధిక మాసం గనక వస్తే ఇరవై ఆరు ఏకాదశి తిథులు కూడా వస్తాయి. చైత్రమాసంలో శుక్లపక్షం నుండి మొదలుకొని పాల్గొన మాస కృష్ణపక్షంతో లేదా అధిక మాసంలో కనుక వస్తే అధిక మాస కృష్ణపక్షంతో ఆ సంవత్సరం ఏకాదశులు అయితే ముగుస్తాయి. అయితే ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అని ఎందుకంటారు అంటే, ఆషాఢ మాసంలో దక్షిణాయనం స్టార్ట్ అవుతుంది. దక్షిణాయనంలో పగలు తగ్గుతుంది, రాత్రి సమయం పెరుగుతుంది. ఈ దక్షిణాయనంలో మొదటిగా వచ్చే ఏకాదశినే తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి రోజునే విష్ణుమూర్తి పాలకడలిలో యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. మరల నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక మాసంలో యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్లో చేసే వ్రతాన్నే చాతుర్మాస వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఎక్కువగా యతులు చేస్తుంటారండి. ఆషాఢ మాసంలో వచ్చే ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారు కనుక ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి అని, హరిశయని ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు. ఈరోజు స్వామివారిని పూజించటం వల్ల అనేక జన్మాల పాపాలు తొలగుతాయి అంటారు. ఏకాదశి ఉపవాసం ఆచరించాలి అనుకున్నవారు ముందు రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం జాగరణ పూర్తి చేసి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఉపవాసం అయితే విరమించాలి. ఈరోజు విష్ణు సహస్రనామం చదివినా విన్నా చాలా మంచిది. ఈరోజు ముఖ్యంగా స్వామివారిని తులసి దళాలతో అష్టోత్తర శతనామాలతో పూజించుకోవాలి. అష్టోత్తరం రాదు అనుకుంటే అష్టోత్తరం వరకు నేను వీడియో అయితే పెడతాను, అది పెట్టుకొని పూజ అనేది చేసుకోండి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఈరోజు అంతా జపదీక్ష చేసినా చాలా మంచిది. ఈరోజు విష్ణుమూర్తితో పాటు శివుణ్ణి కూడా పూజిస్తే చాలా మంచిది. ఇంట్లో విష్ణుమూర్తి పటం లేకపోయినా విష్ణుమూర్తి అవతారాల్లో ఏ అవతారం ఫోటో ఉన్నా వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని అయినా పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారికి పూజ చేయటానికి తులసి దళాలు అందుబాటులో కనుక లేకపోతే పసుపు రంగు చేమంతులు అయినా విరజాజులతో అయినా స్వామివారికి తుమ్మెపూలతోనైనా పూజ అనేది చేసుకోవచ్చు. స్వామివారికి ఒక్క తులసి దళమైనా సమర్పించుకోవాలి. తొలి ఏకాదశి రోజున మీకు దగ్గరలో ఉన్న ఏ వైష్ణవాలయానికైనా సరే వెళ్ళి ధ్వజస్తంభం వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకొని వస్తే ఎటువంటి అభీష్టమైనా నెరవేరుతుంది. అసలు ఏకాదశి అయినా ఎందుకంత ప్రాముఖ్యత, అసలు ఉపవాసం అంటే ఏమిటి, ఎలా చేయాలి అనేది కూడా ఇప్పుడు చెప్తాను. ఈ తొలి ఏకాదశి రోజున స్వామివారికి ఏదైనా సరే తీపి పదార్థం చేసి అందులో కొంచెం పచ్చకర్పూరం, ఒక తులసి దళం వేసి స్వామివారికి నివేదన అనేది చేయాలి. ఈరోజు ముఖ్యంగా జొన్న పేల పిండి నైవేద్యంగా పెడతారు. ఉత్తరాయణం నుండి దక్షిణాయనంలోకి అడుగు పెడతాం కనుక అనేక రుగ్మతలైతే వస్తుంటాయి. వాటి నుండి తట్టుకునే శక్తి కొరకు జొన్నలతో పేలాలు చేసి వాటిని పౌడర్ చేసి ఆ పౌడర్లో బెల్లం వేసి పేలపిండినైతే తయారు చేస్తారు. ఇది కూడా స్వామివారికి ఎంతో ప్రీతి ప్రీతిపాత్రమైనది కనుక దీనిని కూడా ఈరోజు తప్పకుండా స్వామివారికి నివేదిస్తారు. స్వామివారికి ఎంతో ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతి ఇస్తే ఆ రోజు స్వామివారి సంపూర్ణ అనుగ్రహం అయితే మనకు కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతం సంవత్సరం చేసి భగవానుని అనుగ్రహం పొందిన వారిలో అంబరీషుడు అంబరీషుడు మొదటివాడు. ఆయన కథ వినినా చదివినా ఏకాదశి ద్వాదశి వ్రతఫలం అయితే పూర్తిగా లభిస్తుంది అంటారు. అంబరీషుని కథ కూడా తర్వాత వీడియోలో అయితే పెడతాను. ఏకాదశి రోజు ఖచ్చితంగా అయితే ఈ కథనైతే వినండి. ఇప్పుడు ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తాను. దైవారాధన చేసేసే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం కనుక తప్పకుండా ఈ ఏకాదశి వ్రత కథని అయితే వినండి. తిథులన్నింటిలోనూ ఏకాదశి తిథికి ఒక విశిష్టత అయితే ఉన్నది. ఏకాదశ అంటే పదకొండు అని అర్థం. పదకొండు విషయాలకు సంబంధించిన విశేషాలని తనలో దాచుకున్నది కనుక ఇది ఏకాదశి అయినది. పనులు చేసే కర్మేంద్రియాలు ఐదు. అవి వాక్కు, చేతులు, కాళ్ళు, మూత్రద్వారము, మలద్వారము అనేవి. ఇంకా జ్ఞానేంద్రియాలు ఐదు. అవి కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు, చర్మము అనేవి. వీటితోనే మన జీవనయాత్ర అయితే సాగుతుంది కదా. వీటిలో ఏ ఒక్కటి లోపించినా మన బ్రతుకు అస్తవ్యస్తం అవుతుంది. ఈ పది ఇంద్రియాలను తన ఆధీనంలో ఉంచుకొని నడిపించే రారాజు లాంటిదే ఒకటి ఉంది, అదే మనసు. ఇంద్రియాణి పరణ్యాహుహు ఇంద్రియేభ్యః పరం మనః. ఇంద్రియాలు గొప్పవి, ఆ ఇంద్రియాల కంటే కూడా మనసు అనేది చాలా గొప్పది అని సాక్షాత్తు ఆ భగవద్గీతలో ఆ కృష్ణ భగవానుడే చెప్పాడు. అందుచేత మనస్సు ఎలా నడిపిస్తే ఇంద్రియాలు అలా నడుచుకుంటాయి. మనసు మంచిదైతే ఇంద్రియాలతో చేసే పనులు కూడా మంచివే అవుతాయి.
రాజు ధర్మాత్ముడైతే ప్రజలంతా కూడా ధర్మపరాయణులై ప్రవర్తిస్తారు కదా. రాజు దుర్మార్గుడైతే ప్రజలు కూడా దుష్ట ప్రవర్తన కలవారై తాము చెడిపోవటమే కాకుండా రాజుకి రాజ్యానికి కూడా అపకీర్తి అనేది తెస్తారు. తిన్నంటి వాసాలు లెక్క పెడతారు అనే సామెతను సార్థకం చేస్తూ దుష్టమైన మనస్సు కలవారు దుష్కర్యాలే చేస్తారు. అందుచేత మనసును అదుపులో పెట్టుకొని మంచి శిక్షణ ఇచ్చి మంచి కార్యాలు చేయటానికి దానినైతే ప్రోత్సహించాలి. మన మనస్సే మనలను తప్పుదారి పట్టించి శిక్షించగలదు. ఆ మనసే మంచి శిక్షణ పొందినదైతే మనకు మోక్షాన్ని ప్రసాదించగలదు. ఈ రెండింటికి కూడా మనసే కారణం. అందుచేత మనసును నిగ్రహించటం చాలా ముఖ్యం. అలా మనసు నిగ్రహంగా నిర్మలంగా ఉండాలంటే ఇటువంటి ఏకాదశి ఉపవాసాలు చేయటం, దేవ పూజలు చేయటం అలవాటైతే చేసుకోవాలి. అసలు ఉపవాసం అంటే ఏమిటి? ఇతర ఆలోచనలు, ఇతర వ్యాపారాలు లేకుండా కేవలం భగవంతుని సన్నిధిలో రోజంతా గడపటమే ఉపవాసం అంటే. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు భగవద్ధ్యానమే తప్ప ఆహార విషయాల మీద కూడా దృష్టి పోనీయకూడదు. అప్పుడది నిజంగా ఉపవాసమే అవుతుంది. మనసుకి ఇటువంటి శిక్షణ ఇస్తే అదే మనకు మోక్షాన్ని కలుగజేస్తుంది. ఇక్కడ చమత్కారం ఏమిటంటే మనసుని మనం నిగ్రహిస్తాం, అంటే మంచి దారిలో పెడతాం. ఆ మనసు మళ్ళీ మనల్ని నిగ్రహిస్తుంది. తప్పుదారిలో నడుస్తుంటే మనల్ని హెచ్చరించి మంచి దారిలో నడిపిస్తుంది. మనసు నిర్మలంగా ఉన్నప్పుడు దానిలో పుట్టే ఏ భావమైనా నిర్మలంగానే ఉంటుంది. అప్పుడే మనం సత్కార్యాలు చేయగలుగుతాము. సత్కార్యాల వల్ల పుణ్యం కూడా వస్తుంది. భగవంతుని అనుగ్రహమే లభిస్తే ఈ మానవ జీవితానికి అంతకంటే కావలసిందేముంటుంది? ఈ జీవితం సార్థకమైనట్లే కదా. పశువుల కంటే, పక్షుల కంటే, జంతువుల కంటే కూడా మానవ జన్మ చాలా గొప్పది. అద్భుతమైన జ్ఞాన సంపద వల్ల ఈ గొప్పదనం వచ్చింది. అటువంటి మానవ జన్మ నుంచే మోక్షాన్ని సాధించాలి. అందుకు ఈ ఏకాదశి ఉపవాసాలు, దైవారాధనలు ప్రధాన సాధనాలన్నమాట. ఈ ఏకాదశి తిథికి ఇంకొక విశిష్టత కూడా ఉంది. ఈ తిథి శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమే, మహాశంకరుడికి ప్రీతిపాత్రమే. శ్రీ లక్ష్మీనారాయణుడికి తులసి దళాలతో అష్టోత్తర శతనామావళి పూజ చేయవచ్చు, సహస్రనామ పూజ చేయవచ్చు. శక్తి గలవారు లక్ష నామాలతో లక్ష తులసి పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే ఈశ్వరునికి మహన్యాసపూర్వకంగా అంటే రుద్రాభిషేకం లేక ఏకాద ఏకాదశి వార అంటే పదకొండు సార్లు రుద్రాభిషేకం చేసి లక్ష బిల్వాలతో ఆయన్ని పూజించవచ్చు. భక్తితో శివకేశవుల్లో ఎవరిని ఆరాధించినా అఖండ పుణ్యఫలంతో పాటు ఆ దేవతల అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఈ తొలి ఏకాదశి రోజునే కాదండి, ఏ ఏకాదశి రోజు అయినా సరే ఉపవాసాలు, దేవతా పూజలు క్రమం తప్పకుండా చేసి రాత్రి జాగరణ చేసి శ్రీ లక్ష్మీనారాయణుల కథామృతంతో కాలక్షేపం చేసి మరునాడు ప్రొద్దుట కూడా స్నాన సంధ్యా వందనాదులు జపతపాలు పూర్తి చేసుకుని లక్ష్మీనారాయణ స్వామికి షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత బ్రాహ్మణులకి మనం దానం చేయాలి. ఆ పైన భోజనం అయితే పెట్టాలి. ఇలా ఒక సంవత్సరం పాటు చేస్తే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం అయితే మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. దీనిని ద్వాదశి వ్రతం కూడా అని కూడా అంటారు. సంవత్సర పా కాలం పాటు చేసిన దానిని. ఈ వ్రతం చేసిన భగవానుని అనుగ్రహం పొందిన వారిలో అంబరీషుడు అనేవాడు మొదటివాడు. ఆయన కథ చెప్పుకుంటే ఏకాదశి, ద్వాదశి వ్రతఫలం అయితే పూర్తిగా లభిస్తుంది. నెక్స్ట్ వీడియోలో అంబరీషుని కథతో పాటు ప్రతి ఏకాదశికి ఒక కథ అనేది ఉంటుంది. అలానే ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి కథ కూడా ఉంటుంది. ఆ కథ కూడా ఆ వీడియోలోనే పెడతాను. అలానే తర్వాత వీడియోలో విష్ణు అష్టోత్తర శతనామావళి పెడతాను. ఇది విష్ణు అష్టోత్తర శతనామావళి కొంచెమే కనుక ఒక షార్ట్ లాగా కానీ ఒక చిన్న వీడియో లాగా కానీ పెడతాను. అది పెట్టుకొని అయినా ఆ రోజు పూజ అనేది చక్కగా తులసి దళాలతోనైనా, పసుపు చామంతులతోనైనా, విరజాజులతోనైనా, తుమ్మె పూలు, ఇలా మీకు ఏ ఏ పూలు అందుబాటులో ఉంటే ఆ పూలతో స్వామివారిని పూజించుకోండి. ఆ స్వామివారి పరిపూర్ణమైన కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియోలో ఏదైనా తెలిసి తెలియక నేను తప్పు గనక చెప్పి ఉంటే దయచేసి క్షమించాలి అని కోరుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలండి.